హాయ్ అండి, నమస్తే. నేను మీ Devi. Welcome to my channel. ఈరోజు వీడియోలో మీకు అందరికీ ఉపయోగకరమైన ఒక చిన్న టిప్ని అయితే ఈరోజు వీడియోలో చూపిస్తాను. మనకి పండగ అయిపోయింది కదా, పండగ అయినా లేకపోతే ఇంకెప్పుడైనా మనం పిండి వంటలు చేసుకునేటప్పుడు మనకి ఇలాగా నూనె అడుగుననేది ఆ పిండి వంటలు చేసిన దానికి వేస్ట్ మెటీరియల్స్ ఇంక ఇలా మడ్డిలాగా ఉండిపోతుంది కదా. మరి పండగలకైతే మనం బూరెలు, గారెలు, ఇంకా అరిసెలు, సకినాలు చాలా పిండి వంటలు చేస్తూ ఉంటాం. మరి పిండి వంటలు చేసిన తర్వాత మిగిలిపోయిన ఈ ఆయిల్ని బయటపడేయని అవసరం లేదు. మనం దీన్ని మళ్ళీ డీప్ ఫ్రై చేసుకోవడానికి యూజ్ చేయకపోయినా మనం ఫిల్టర్ చేసుకొని తాలింపు పెట్టుకోవడానికి అయితే యూజ్ చేసుకోవచ్చు. మరి ఈ మడ్డి ఇవన్నీ కూడా రాకుండా క్లియర్గా ఎలాగ దీన్ని ఫిల్టర్ చేసుకోవాలో ఈరోజు మీకు వీడియోలో చూపిస్తాను. ఇలా ఇంకొక బౌల్ని తీసుకోండి. చూడండి, అడుగును మొత్తం బాగా మడ్డిగా ఉంది కదా, అందుకోసం నేను స్టీల్ బౌల్తో మీకు చూపిస్తున్నాను ఎంత క్లీన్గా మనం ఫిల్టర్ చేసుకోవచ్చో. ఇప్పుడు ఈ బౌల్ మీద ఇలా ఒక స్ట్రైనర్ని పెట్టుకొని దీని మీద ఇలా ఒక కాటన్ పీస్ని అడ్జస్ట్ చేసుకోండి. మనం ఫస్ట్ ఎయిడ్ బాక్స్లో వాడుతుంటాం కదా, ఇది స్టెరిలైజ్ చేసిన కాటన్ని. దీన్ని మళ్ళీ మనం వాష్ చేసుకోవాల్సిన అవసరం ఏమీ లేదు. ఒకవేళ మీకు అంతగా అనిపిస్తే దీన్ని శుభ్రంగా వాష్ చేసుకొని ఒక నిమిషం పాటు బాగా గట్టిగా పిండేసి ఎండలో పెట్టుకుంటే ఇది మళ్ళీ మనకి ఇలాగా పొడిగా అయిపోతుంది. ఇలా అడ్జస్ట్ చేసుకున్న తర్వాత మనం ఫిల్టర్ చేసుకోవాలనుకున్న ఆయిల్ని దీని మీద వేసేసుకోవాలి స్లోగా. ఇలా మనం ఆయిల్ అంతా ఫిల్టర్ చేసుకున్నాం కదా, జస్ట్ మనకి ఇలా మడ్డి లాంటి పార్టే ఉండిపోయింది. ఇప్పుడు మనం ఈ కాటన్లోంచి కొద్దిగా ఇలా ఒత్తేస్తే మనకి ఆయిల్ అనేది వెళ్ళిపోతుంది కిందకి. ఇప్పుడు ఈ స్పూన్ పక్కకి తీసేసుకొని మనకి ఇలా మడ్డిలా ఉంది కదా, దీన్ని కూడా చూడండి ఎంత చక్కగా ఫిల్టర్ చేసేసుకోవచ్చు. స్లోగా ఇలా వేయండి. ఇలా వేసుకున్న తర్వాత కదిపించకుండా ఒక 2 మినిట్స్ పాటు ఇలా ఉంచేయండి. ఇలా ఒక 2 మినిట్స్ ఉంచిన తర్వాత జస్ట్ ఇలా కొద్దిగా ఒత్తేసుకుంటే మనకి కాటన్లో ఏమైనా ఆయిల్ ఉంటే వచ్చేస్తుంది. చూసారు కదా ఎంత క్లీన్గా మనం ఫిల్టర్ చేసేసుకున్నామో. ఇప్పుడు దీన్ని పక్కకు తీసేసుకోండి. ఇప్పుడు చూడండి, ఇది మనం డీప్ ఫ్రై చేసిన ఆయిల్ అంటే ఎవ్వరూ నమ్మలేరు కదా. ఏంటి ఫ్రెండ్స్, ఈ ఐడియా మీకు నచ్చిందా? ఈ ఐడియా మీకు నచ్చితే ఒక లైక్ కొట్టి మీ ఫ్రెండ్స్తో ఈ ఐడియాని షేర్ చేసుకోండి. అలాగే మరిన్ని ఐడియాస్ కోసం నాదే క్రియేషన్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.